ఈ రోజు అనంతపురం ఎమ్మెల్యే తగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రజా దర్బార్లో అయిపోయినాక ఏదో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రెస్ మీట్ లో ఆయన అనంతపురం గురించి చెప్పడం మాట్లాడడం జరిగింది అయ్యా ఎమ్మెల్యే గారు మీ బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు ఇక్కడ అంతా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనంత వెంకట్రామరెడ్డి గారు సృష్టిలో ఇక్కడ అందరూ కూడా వైఎస్ఆర్సిపి కార్యకర్తలుగా ఇక్కడ అంతా మేము ఉంటా ఉండేవాళ్ళం ఏదో బెదిరిస్తే మీ బెదిరింపులకు మేము ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఉండాల్సిన అవసరం ఇక్కడ ఏం లేదు మీరు ఎన్ని ఏం చెప్పినా మీరు ఏం చెప్పినా కూడా ఇక్కడ ఎవరు బెదిరింపు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోకుండా ఉన్నట్టు కూడా ఏముండే పరిస్థితి ఉన్నట్టు కూడా ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారు నేను తెలియజేస్తున్నాను ఆయన ఏమంటున్నారంటే మేయర్ పదవి ఆయన ఆయన మేయర్ని ఏదో పెట్టినట్లు ఆయన ఏదో మేయర్ని ఇచ్చినట్టు మాట్లాడుతున్నారు అయ్యా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు నగరపాలక సంస్థలో యాభై డివిజన్లు ఉన్నాయి ఆ యాభై డివిజన్లో గత ఎన్నికల్లో ప్రజల నుండి నలభై ఎనిమిది వైఎస్ఆర్సిపి కార్పొరేటర్లుగా మేమంతా గెలిచి మా కార్పొరేటర్లందరూ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లందరూ కూడా నన్ను మేయర్గా మద్దతు ఇవ్వడంతో నేను మేయర్గా ఉన్నాను మీరు చూస్తే ఏదో బెదిరించి చట్టపరంగా ఇంకో పరంగా అయినా కూడా కుమ్మక్క మేయర్గా నన్ను దింపేయాలని చెప్పేసి ఏ విధంగా ప్రయత్నించే విషయాలు కూడా మనందరం చూసాం అప్పుడే అనుకున్నాం మేమందరం కూడా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు అప్పుడే మనం చూసాం పది నెలల ముందే చూసాం మీరు మేయర్ దింపడంలో ఏ విధంగా వైఫల్యం చెందినారో మీరు చేతకానితనంతో మీరు నన్ను దింపలేకపోయిన విషయం కూడా అందరికి తెలిసిన విషయమే అదేవిధంగా మీ హైకమాండ్ కూడా మీకు ఏ విధంగా రుచి రుచివాటు పెట్టిన విషయం కూడా ప్రతి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే అయినా కూడా మీకు బుద్ధి రాలేదు అది జరిగింది పది నెలల ముందు మళ్ళీ ఈ రకంగా నేను మాట్లాడుతున్నాను అని చెప్తే ఏ విధంగా ప్రజలు అనుకోలేక కూడా మీకు కొంచెం కూడా అవగాహన ఉంది మాట్లాడతారో లేక మాట్లాడతారో మీకు అనేక సార్లు చెప్పినా కూడా మీరు అదే విధంగా వెళ్తున్న విషయం కూడా మీరు అదే చెప్తున్నాను ఏ విధంగా దింపాలనుకుంటున్నారైతే నాకైతే అర్థం కాదు మీ ఉద్దేశం ఏంటుందో కూడా నాకైతే తెలియదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలక వర్గం నేను మేయర్గా అనంతపురం నగరంలో జరుగుతు జరుగుతున్నటువంటి సమస్యలు మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తుంటే మీ దౌర్జన్యాలు కావచ్చు మీ అక్రమాలు కావచ్చు మీ దాడులు కావచ్చు మీ భూ కబ్జాలు కావచ్చు మీ భూదందాలు కావచ్చు రౌడీజం వెనుకల మీరు ప్రోత్సహించడం కావచ్చు కల్తీ మద్యాన్ని అమ్మి అమ్మ అమ్ముతున్న విషయాన్ని కావచ్చు కమిషన్ విషయం కావచ్చు మా నగరపాలక సంస్థలో టౌన్ ప్లానింగ్ సంబంధించిన విషయం కావచ్చు ఇవన్నీ కూడా మేము పదే పదే ఎత్తి చూపిస్తుంటే మీకు ఎక్కడో ఏమో అయ్యి ఎటు పరిస్థితుల్లో మేరత్తి దించాలని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు మీకు చాట్ ఏంటంటే చేసుకుంటున్నారు చెప్తున్నాను ఈ రోజు నుంచే ప్రయత్నించండి మీకు చాట్ అయితే నది దింపేదాన్ని చూడండి మీరు ఈ రోజు నుంచే ప్రయత్నించండి నేను చెప్తున్నా కదా ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఎవరు భయ బెదిరిస్తే మీరు బెదిరిస్తే మేము భయపడతామని చెప్పేవారు ఎవరు ఉండరు కూడా మీ అందరు అదే అదేవిధంగా నా డివిజన్లో ఏం అభివృద్ధి కాలేదని చెప్పి మళ్ళా చెప్తాడు ఆయన నిన్నదాక మొన్న డీటెయిల్గా చెప్తున్నా కోర్ నగర్ సంబంధించి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం ఏమేమి రోడ్లు వేసినాం ఏమేం డ్రైన్లు వేసినాం అని కూడా చెప్పడం జరిగింది రెండు కోట్ల నలభై లక్షల రూపాయలతో గత ప్రభుత్వంలో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం ముప్పై ఎనిమిది డివిజన్ లో మాత్రమే అదే విధంగా కోటి నలభై లక్షల రూపాయలతో టెండర్స్ ని కూడా అన్ని శాంక్షన్ చేసి వర్క్ ఇచ్చి దాదాపు సంవత్సరం కూడా ఇప్పటికి కూడా మీ అసమర్థత వల్ల ఈ రోజు మా నగరమే మా డివిజన్ లోనే కాకుండా కాదే నగరం అంతా కూడా ఏ ఒక్కరు కూడా కాంట్రాక్టర్ ముందుకు రాని పరిస్థితి కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నారు అదేవిధంగా మరీ అవసరాలు మాట్లాడుతున్నా ఆయన మా డివిజన్ లో ఒక కోటి రూపాయలతో పార్క్ ని అభివృద్ధి చేసినారంటారు తెలుసుకోండి మీరు ఎమ్మెల్యే గారు పదే పదే మీకు చెప్పినాను అవాస్తవాలు మాట్లాడద్దండి హర్బల్ పాల్ పార్క్ అని చెప్పేసి కోవర్ నగర్ ఎక్స్టెన్స్ లో పార్క్ ఉంది మా ప్రభుత్వంలో కాదు గత ప్రభుత్వంలోనే దానికి అదంతా ఆక్రమిస్తున్నారని చెప్పేసి కాంపౌండ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సరే కాంపౌండ్ వేసేసినారు మరి మా ప్రభుత్వం వచ్చింది మా ప్రభుత్వం వచ్చినాక మూర్తి గారు కమిషనర్ ఉన్న కమిషనర్ గారు ఉన్నప్పుడు అక్కడ క్రికెట్ బాక్స్ స్టేడియం ఒక ఏర్పాటు చేద్దామని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ముప్పై లక్షలతో దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది మధ్యలో ఏదో కాంట్రాక్టర్కి కొన్ని ఫండ్స్ రాక అది అలాగే ఆగిపోవడం జరిగింది కేవలం ఐదు లక్షల రూపాయలతో ఓపెన్ జిమ్ అక్కడ ఏర్పాటు చేసిన విషయం కూడా మీరు తెలుసుకోవాలా ఏం తెలియకోకుండా మాట్లాడడం కూడా ఈ ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇదే పద్ధతిలో పోతున్నాయన్న పదే పదే నీకు చెప్తున్నాను అవాస్తవాలు మాట్లాడుతూ ఏదో వైఎస్ఆర్ సిపి నాయకుల పైన బురద చల్లడము సిపి కార్యకర్తల పైన ఏదో ఒకటి అవాస్తవాలు మాట్లాడుతూ ప్రజలకు మబ్బ పెట్టి మీరు చేస్తున్నవన్నీ అవాస్తవాలు అని చెప్పి తీసుకుపోవడానికి ఈయన ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా ఒకసారి ఖచ్చితంగా గమనించాలని చెప్తున్నారు మీరు చెప్తున్నారు కదా కోటి రూపాయలతో నేను పార్క్ అభివృద్ధి చేశామని మొత్తం నగరంలో అంత కూడా కోటి పార్టీలకి ఖర్చు పెట్టలేదు కనుక్కోండి మీరు అధికారులు కావచ్చు ప్రతి డివిజన్లో తిరిగి అక్కడ ఉన్నట్టు సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించే విధంగా కూడా ముందు పోయిన విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక డివిజన్లో తిరిగినాం మా వద్దకు వచ్చిన సమస్యలు కూడా మేము పరిష్కరించే విధంగా కూడా చూసాం ఈ మధ్య కాలంలో నేను మీరు చేస్తున్న తప్పులన్నీ ఎత్తి చూపిస్తున్నాను కదా ఆ తప్పులు ఎక్కడ ఎత్తి చూపిస్తున్నారు మీకు మీ ఉన్నటువంటి అధికారులు మీ అధికారులకు మేయర్ ఏం చెప్పినా కూడా వినకూడదు మేయర్ చాంబర్ కి వెళ్ళకూడదు మేయర్ కానివ్వండి కార్పొరేటర్లు కానివ్వండి వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు పని చేయకూడదు అని చెప్పి హుకుం జారీ చేసింది అది నిజమా కాదా ఇది ప్రతి ఒక్కరూ చెప్తారు ఈ విషయాన్ని ఈరోజు మీరు అవన్నీ కూడా చూడకుండా ఊరికే మాట్లాడితే పద్ధతి కానీ నేను తెలియజేస్తున్నాను ఈరోజు అనంతపురం నగరంలో శాని శానిటేషన్ ఏ విధంగా ఘోరంగా ఉందో విషయం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించారు ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చినాక శానిటేషన్ అంత వైఫల్యం చెందింది ఘోరంగా దరిద్రంగా మారింది అనంతపురం నగరం అంతా శానిటేషన్ నిన్నటి రోజు ఏమో ఎవరో మా డివిజన్ లో కొంత నాయకులు అందరూ కూడా వచ్చేసి ఏదో బురద నీళ్లు ఉన్నాయి డివిజన్ అంతా చెత్త చెత్తగా ఉందని చెప్తారు మా డివిజన్ ఒకటే కదా ఎమ్మెల్యే గారు మొత్తం నగరం అంతా యాభై డివిజన్లు కూడా అలాగే ఉంది ఇప్పుడు మేమందరూ యాజ్ అ మేయర్ గా నేను మా కార్పొరేట్లు అందరూ కూడా అధికారులకు కావచ్చు శానిటేషన్ సెక్రటరీ కావచ్చు ఇన్స్పెక్టర్లకు కావచ్చు ఎంహెచ్ఓ లేదు ఇంతవరకు ఎంహెచ్ఓ తీసుకురావాలి వాళ్ళకి చెప్పినా కూడా పట్టించకపోతే ఎవరు ఏం చేస్తారు చెప్పండి దీనికి ఎవరు ఫెల్యూర్ అంతా ఇది కూడా ప్రభుత్వం ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కూటమి ప్రభుత్వంలో మీరు అందరు ఉన్నారు దీని వెంట మీరు ఉండాలి కదా ఇవన్నీ కూడా చూడాల గమనించాలని కూడా మేము అందరు తెలియజేస్తాం విధంగా వీకెండ్ ఎమ్మెల్యే అని మీరే ఒప్పుకుంటున్నారు ప్రజలందరికీ తెలుసు మీరు వీకెండ్ ఎమ్మెల్యే అని కూడా వారానికి ఒకసారి వస్తారు రెండు రోజులు పదహైదు రోజులకి ఒకసారి వస్తారు ప్రోగ్రామ్ పెడతారు వచ్చినప్పుడు అంతా మూడు రోజులు వచ్చిన అంతా కూడా ఒకే రోజు మూడు మూడు ప్రోగ్రాంలు పెడతారు ఎందుకు ప్రజలకు నేను ఉన్నాను నేను ఏదో ప్రజలు చేస్తా అని చెప్పేసి ఫోటోలు చేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్న విషయం కూడా అందరికీ తెలుసు వీకెండ్ లో ఆయన ఆయనే ఒప్పుకుంటున్నాడు ప్రతి వీకెండ్ నేను విజయవాడకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మంత్రి నారాయణ గారికి ఇరిగేషన్ మంత్రి మంత్రి గారికి పదే పదే ఇప్పటికి పద్దెనిమిది నెలల్లో ఎన్నిసార్లు కలిసినారు ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినారు కూడా ప్రజలందరూ కూడా సమ పద్దెనిమిది నెలలో మీరు ఒక్క పైసా అని తెచ్చినారా ఒక్క పైసా ఒక రూపాయి తెచ్చినారా చెప్పండి కేవలం పోయినప్పుడంతా రిప్రజెంటేషన్ ఇస్తారు అక్కడ వాళ్ళు మంత్రి గారు ఏమన్నా రిప్రజెంటేషన్ పోగొట్టుకుంటున్నారో నాకు అర్థం కాదు ప్రతిసారి డమ్ హ్యాడ్ సంబంధించి డమ్డ్ షిఫ్టింగ్ సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చి ఇరిగేషన్ సంబంధించి ప్రొటెక్షన్ వాళ్ళ సంబంధించి ఇరిగేషన్ రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చిన అంటారు అదేవిధంగా అండర్గ్రౌండ్ అనేది సంబంధించి కూడా రిప్రజెంటేషన్ వచ్చిన అంటారు ఇప్పటికీ ఒకసారి రెండు సార్లు కాదు మీరే పది ఎమ్మెల్యే చూసుకుంటే కదా ఎన్ని సార్లు వచ్చినారు కూడా ఒకసారి గమనించారా మీలాగా వీకెండ్ ఎమ్మెల్యే లాగా మేము ఉండము మేము ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాం ఇక్కడ ప్రజలు మా దగ్గరకు వచ్చిన స్వప్నసులో మేము దాదాపుగా ఇది చేస్తున్నాం ఈ మధ్య కాలంలో మీరందరూ కూడా అధికారులకు మా మాట వినకూడదు మేము చెప్పిండేది చేయకూడదు అని చెప్పి హుకుం జారీ చేయడంతో మాకు చేయాల్సిన అధికారులు కూడా ఈ మధ్య కాలం వాళ్ళు కూడా భయపడుతున్న విషయం కూడా ప్రజలు ప్రజలకు నేను తెలియజేస్తున్నాను ఇంకోటి ఏదో పందుల గురించి మాట్లాడతారు కొవ్వూరు నగర్ లో పందులు ఎక్కువ ఉన్నాయట పందులేమి ఈ రోజువి కాదు పందులన్నీ పందులు కొవ్వూరు నగరే కాదు మొత్తం నగరంలో అంతా కూడా ఉన్నాయి పందులు గతంలో మేము పందుల్ని తరలించాం కుక్కల్ని కుక్కలు స్టెరిలైజేషన్ కార్యక్రమం చేసాం అవి చేశాం మీ కుటుంబ ప్రభుత్వం వచ్చినాక మీరు తరలిస్తే మేము ఏమైనా కాదంటావా చెప్పండి మీరు పందులు ధరిస్తా మేము కాదంటామా పద్దెనిమిది పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఎమ్మెల్యేగా అయి ఎన్ని పందుల్ని తరలించారు ఎన్ని పందుల్ని మీరు పట్టించారో ఒకసారి చెప్పండి మీరు ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఉంటుంది మీరు బెదిరించే బెదుర్లకు మీరేం భయపడి ఇక్కడ ఉంటామని కూడా అనుకోద్దండి మేము కూడా వాస్తవం మాట్లాడుతున్నాం పెడుతున్నాం ఇలాగా నోటికి వచ్చినట్టు ఇక్కడ ఉందని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాం మేము ఆమోదించిన పనులకు అందరూ కూడా చేసుకోవడం ఫోటో శిలా ఫలికాల పైన ఫోటోలు వేసుకోవడం ఆయన ఏముందా బాగుంటుంది ఒక టేబుల్ నిన్న పన్నట్టు నుంచి మా మా కౌర్ దగ్గర నుంచి ప్రక్షాళన చేస్తాడంట రేపటి రోజున భూమి పూజ భూమి పూజ చేయాలని చెప్పేసి ఇంకా అధికారులు ఆ కాంట్రాక్టర్లకి ఒత్తిడి చేస్తున్నట్ట ఉండే పనులు చేయండి అంటే ఫస్ట్ ఇప్పటికి దాదాపు పద్దెనిమిది భూమి భూమి పూజలు చేస్తే ఆరు పనులు సరిగ్గా చేయలేదు మళ్ళా ఇంకా ఏంది లేదు అక్కడ మళ్ళీ ఇంకొక గుంపు ఏదో మా ఏరియా స్టార్ట్ చేసినట్టు చూపించుకోవడానికి చేస్తున్న విషయం ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలనుకున్నాను మరి అదే అదే చెప్తున్నాను ఈరోజు కేవలం వైఎస్ఆర్సిపి నాయకులు టీడీపీ నాయకులు చేస్తున్న తప్పులు ఎత్తి చూపిస్తుంటే వీళ్ళు పదే పదే మా పైన టార్గెట్ చేసి కక్ష సాధింపుతో మేము చెప్పే పనులు చేయకూడదు వీరికి ఎలాగైనా వీళ్ళు రెస్పెక్ట్ పెట్టకూడదు వీళ్ళు నోరు మూపేయాలని చెప్పేసి ఈ రోజు అనేక విధంగా మాట్లాడుతున్నారు అదే విధంగా అన్నారు ముస్లిం మైనార్టీలు అంటే అంత చులుకనం వీరికి ఎమ్మెల్యే గారు సిగ్గు లేదు మర్యాద మర్యాద లేదు అని ఏదో మాట్లాడుతున్నాడు ముస్లిం మైనార్టీ అంటే అంత చులుకన మీకు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనంత వెంకట్రామరెడ్డి గారు నగరంలో ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా అనంతపురం నగరంలో ఒక మేయర్ బోదిన నాకు మార్కెట్ చైర్మన్ గా వచ్చు పది మంది కార్పొరేటర్లు కావచ్చు ఒక కోఆపరేషన్ కావచ్చు ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ గా కావచ్చు ఇంకొకటి వచ్చేసి మన ఉర్దూ అకాడమీ చైర్మన్ కావచ్చు అన్ని పదవులు ముస్లిం మైనార్టీకి ఇస్తే పద్దెనిమిది కాలంలో మీరు ఏమైనా ఒక్క పదవి ఇచ్చారు ముస్లింలకి ముస్లింల మైనార్టీల గురించి మీరు మాట్లాడే హక్కి లేదని చెప్తాను మీకు ఏం చేసినా మీ వాళ్ళు మీ క్వార్ట్రీ మీరు తప్ప మీ మీ దగ్గర ఉండేది ఏమైనా ఉంటా చెప్పండి అయ్యా ఎమ్మెల్యే గారు చూస్తే ఊరుకుంటాం ఇక్కడ అన్ని వాస్తవాలతో మాట్లాడుతాండీ మీరు అన్ని దౌర్జన్యాలు అన్ని అక్రమాలు అన్ని దాడులు అన్ని భూగర్భాలు చేసే వాళ్ళకి మీకు భయం లేనప్పుడు మేము ఏం చేయనప్పుడు మాకెందుకు నేను అదే చెప్తున్నా మీకు అందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను అదే విధంగా మా అంకుల్ స్క్రిప్ట్ రాసిస్తాడంట నేనే ఊరికి కొత్తనా ఏమన్నా స్క్రిప్ట్ రాసి స్క్రిప్ట్ రాసిచ్చేకి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను పుట్టి పెరిగినాను మీరు చేస్తున్న తప్పులు నాకు కాదు ఊర్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు మీరు మరీ నాకు స్క్రిప్ట్ రాసిచ్చా మా అంకులు నాకు స్క్రిప్ట్ రాసిచ్చాల్సిన అవసరం లేదు మీరంటే కొత్తగా వచ్చినారు మా అనంతపురం నగరానికి నాలుగు నెలల ముందు వచ్చినారు కాబట్టి మీకు స్క్రిప్ట్ అవసరము అది ఇస్తున్న స్క్రిప్ట్ ఇస్తున్న వాడు కూడా అనేక సార్లు చెప్తున్నారు బుద్ధి లేదు అని పెట్టుకున్నారు మీరు మార్చుకున్నాను కూడా ప్రతి మంది చెప్తా కూడా మీరు అతను ఎవరో రాసిస్తారు మీరు చేసిస్తారు అని చెప్పారు ఇంకోటి సోషల్ మీడియా మేధావులు ఉన్నారు ఇక్కడ అనంతపురంలో కొంతమంది సోషల్ మీడియా మేధావులు ఉన్నారు లేద లేనది ఉన్నట్టు ఉన్నది లేనట్టు వీడియోలు తీసుకుంటే ఏం పది పాటు ఉంటారు పొద్దునైతేనే ఊరంతా తిరిగి అన్ని నెగటివ్ వీడియోస్ పెట్టడమే ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి ఇవన్నీ వీళ్ళన్నీ కూడా ప్రజల్ని తప్పుదావ పట్టించేకి ప్రజల్ని మబ్బ పెట్టక చేస్తున్నారు తప్ప ప్రజలందరూ ఒకసారి గమనించాల ఎమ్మెల్యే గారికి అధికార పార్టీకి కొంతమంది పొత్తులుగా పనిచేస్తున్నారు వీళ్ళందరూ కూడా కేవలం వారి హైప్ కోసము వాళ్ళ సోషల్ మీడియా ఏదో వాళ్ళ పేజ్కి హైప్ కావాలని చెప్పేసి నెగిటివ్ చేసుకుంటూ పోతున్నారు ప్రజలు దీని అన్నిటి కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పి కూడా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను మేము ఏమైనా కూడా మీ జాతి ఉండేవి మాట్లాడుతున్నాం వాస్తవాలే మాట్లా మాట్లాడుతున్నాం విత్ ప్రూఫ్ ఉండేవో మాట్లాడుతున్నాం మీరు ఎన్ని బెదిరించినా ఎన్ని భయపడించినా కూడా రెస్పెక్ట్ పెట్టుకోకుండా ఉండకూడదు నన్ను దించేక చూస్తాను నండి చూస్తున్నాం ఇలాంటి వాళ్ళని కూడా మేము జాగ్రత్త మాటలు తెలియజేస్తున్నాం